హాయ్ అండి, Telugu Cooking Cultureకి స్వాగతం. వంటకి మనసు ఉంచితేనే రుచి వస్తుంది. ఆ అనుభూతిని మాతో కలిసి ఆస్వాదించండి. ఇవాళ మన ఛానల్లో బంగాళాదుంప ఉల్లికారం పెట్టే కూర చూద్దామండి. ఇది చాలా పాతకాలం నాటి వంట, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్, అలాగే చాలా తక్కువ సమయంలో అవుతుందండి. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తరువాత పోపు దినుసులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని వాటిని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. తర్వాత పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్న ఒక 5 నుంచి 6 బంగాళాదుంపలు వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ గ్యాప్లో ఉల్లికారం చేసుకుందాం. దానికోసం మిక్సీలో ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు వేసుకొని చక్కగా మిక్సీ పట్టించుకుందాం. కన్సిస్టెన్సీ చూసారా? ఇలా బరగ్గా ఉంటేనే ఆ ఉల్లికారం టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా పేస్ట్లా చేసుకుంటే అస్సలు బాగుంటుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన బంగాళాదుంపలు చూసారా, ఒక 30% కుక్ అయ్యాయి. వీటిని ఒకసారి కలుపుకొని కింద అరుగు పట్టకుండా చూసుకోండి జాగ్రత్త. ఇందులో ఉప్పు, పసుపు వేసుకుందాం. మేము 6 దుంపలు తీసుకున్నాం. దానికి 1.5 స్పూన్ ఉప్పు, అలాగే 1 స్పూన్ పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకొని ఈ ఉప్పు పసుపు దుంపలన్నిటికీ చక్కగా పట్టేలా చూసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఈ దుంపలు అనేవి చాలా సాఫ్ట్గా మగ్గుతాయి. అలాగే ఇప్పుడే దోసిట్లో ఒక 2 దోసిట్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళైతే ఎక్కువ పట్టవండి. అది చూసారా దుంపలు ఎంత సాఫ్ట్ అయ్యాయో. ఇప్పుడు మనం చేసుకున్న ఉల్లికారం వేసేసుకుందాం. మేము అప్రాక్సిమేట్గా 3 స్పూన్స్ ఉల్లికారం వేస్తున్నామండి, సరిపోతుంది. ఈ కూర మరీ స్పైసీగా ఉన్నా కూడా రుచి అంత బాగుండదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే మరొక్క 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం పచ్చి ఉల్లిపాయ మిక్సీ పట్టాం కాబట్టి ఆ పచ్చిదనం పోయేలా ఓ 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే. చూసారా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఇలా కుక్ అయితే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కలుపుకొని తినడానికి చాలా మంచి కాంబినేషన్ అండి. ఎప్పుడు బంగాళాదుంప ఫ్రై అలాంటివి కాకుండా ఇలా ఉల్లికారం కూర ట్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇది చాలా నచ్చుతుంది. చాలా డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది కాబట్టి అందరూ చాలా ఎంజాయ్ చేసి తింటారండి. ఈ కూర అయితే అండి మా ఇంట్లో వారానికి ఒకసారి కంపల్సరీ చేయాల్సిందే, అంత ఇష్టం మా ఇంట్లో అందరికీ.
సో ఈ బంగాళాదుంప ఉల్లికారం రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మాపై మీకున్న ప్రేమ చూపించాలనుకుంటే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని మంచి కుకింగ్ వీడియోస్ మా నుంచి వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.